Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna నటిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda 2. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి బోయపాటి శ్రీను. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో ఇది నాలుగవ చిత్రం. ఈ మూవీపై హైప్ ఎలా ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. అయితే ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి బాలయ్య కెరీర్లోనే బిగ్ రికార్డ్ అని చెప్పాలి. balakrishna యొక్క కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ అయితే జరుపుకోబోతుందట. ఈ మూవీ యొక్క బిజినెస్ వచ్చేసి 109 కోట్ల వరకు బిజినెస్ జరుపుకుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ రికార్డ్ అనమాట. balakrishna నటించిన గత 3 సినిమాలను మనం తీసుకుంటే వీరసింహారెడ్డి మూవీ వచ్చేసి 73 కోట్ల వరకు బిజినెస్ అయితే జరుపుకుంది. అలాగే భగవంత్ కేసరి మూవీ వచ్చేసి 67.35 కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుంది. అలాగే ఈ సంవత్సరం సంక్రాంతి పండగ కానుకగా రిలీజ్ అయిన డాకు మహారాజ్ మూవీ వచ్చేసి 80.70 కోట్ల రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. బాలయ్య కెరీర్లోనే ఇప్పటి వరకు డాకు మహారాజ్ మూవీనే అతిపెద్ద రిలీజ్ బిజినెస్. ఇప్పుడు అఖండ 2నే కాబోతుందన్నమాట. akhanda 2 చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. అంతేకాకుండా అఖండ మూవీకి సీక్వెల్గా వస్తుంది కాబట్టి మంచి హైప్ ఉంది. అందువలన మంచి బిజినెస్ కూడా జరుపుకోబోతుంది. మంచి కలెక్షన్, మంచి రికార్డును కూడా క్రియేట్ చేయడం ఖాయం అన్నమాట. ఒకసారి ఏరియా వైజ్గా చూద్దాం. నైజాం ఏరియా వచ్చేసి 30 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుందనమాట akhanda 2. అలాగే ఆంధ్ర వచ్చేసి 55 కోట్లకు, సీడెడ్లో 24 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి akhanda 2 చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ అయ్యి ఎలాంటి సెన్సేషనల్ రికార్డులను బ్రేక్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.